ప్రైజ్ లో ప్రవేశ నామంలో మీ అందరికి కూడా నా యొక్క శుభంలో తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే, బైబిల్ చెప్పినటువంటి ఏడు జాగ్రత్తల గురించి మనం ఈ రోజు తెలుసుకున్నాము. బైబిల్లో ఉన్నటువంటి ఏడు జాగ్రత్తల గురించి మనము తెలుసుకున్నాము. మొదటిగా మనము చూసినట్లయితే మొదటిగా మనము చూసినట్లయితే ఆ యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వచనము చూద్దాము. ఎవడైనను వాక్యంను వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దంలో తన సహజ ముఖంను చూచుకొను మనుషుని పోలి ఉన్నాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఇక్కడ వాక్యము మనకి ఏం చెప్తుంది అంటే, వినుటలో మనము జాగ్రత్తగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. వినుటలో మనము జాగ్రత్తను పాటించాలని వాక్యము సెలవిస్తుంది. ఎవడైనను వాక్యమును వినువారై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దంలో తన యొక్క సహజ ముఖమును చూచుకొను మనుషుని పోలియుండునని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క వాక్యాన్ని మనము విను వినేటువంటి వారమే కాకుండా వాక్యానుసారంగా మనము ప్రవర్తించగలిగేటువంటి వారమై ఉండాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఒకవేళ వాక్యానుసారంగా మనము ప్రవర్తించినట్లయితే అద్దంలో మన యొక్క సహజ గుణం మన ముఖంను చూసుకున్నటువంటి మనుషుల్ని పోలి ఉంటామని సెలవిస్తుంది వాక్యము. సహజ ముఖము, మన సహజ ముఖము మనము చూసుకున్నట్లయితే, సహజంగా మనము ఎగ్జాంపుల్ గా మనం తీసుకున్నట్లయితే ఉద్యోగస్తులను చూసుకున్నట్లయితే వారు ప్రతిదినము కూడా రెడీ అయ్యి ప్రిపేర్ అయ్యి మంచి డ్రెస్ ను సెలెక్షన్ చేసుకొని స్నానం చేసుకొని తయారై డ్యూటీకి వెళ్తారు. కానీ అదే వారికి హాలిడే ఉన్నట్లయితే వారు పొద్దున్న లేచి కనీసము సోపు పెట్టుకొని కొంతమంది ముఖం కడుక్కోవడానికి కూడా ఇష్టపడరు. ఎందుకంటే ఆ విధంగానే ఉండి ఉంటారు. ఆ విధంగా ఉన్నటువంటి వారి యొక్క ముఖము మనము అద్దంలో చూసుకుంటే ఎలా ఉంటుంది అనేది మనల్ని మనం ఒకసారి పరీక్షించుకోవాలి. లేదా మనము రెడీ అయిన తర్వాత చూసుకున్నటువంటి మన ముఖము ఎలా ఉంటుంది అనేది చూసుకున్నట్లయితే ఇక్కడ సహజ ముఖమును అద్దంలో చూసుకున్నట్టుగా ఉంటుందని వాక్యము సెలవిస్తుంది. అదే విధంగా వాక్యం విన్నటువంటి మనము వాక్యానుసారంగా ప్రవర్తించినట్లయితే ఆ విధంగా ఉంటామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక వాక్యము వినువారమై కాకుండా వాక్యానుసారంగా మనము ప్రవర్తించేటువంటి వారంగా ఉండాలి. అయితే వాక్యము ఏమని చెప్తుంది అనేది మనం చూసినట్లయితే, దేవుడు మనకి నిర్గమకాండంలో పది ఆజ్ఞలు, పాత నిబంధనలో పది ఆజ్ఞలు ఇస్తే కొత్త నిబంధనకు వచ్చే వరకే మనకి రెండు ఆజ్ఞలను మాత్రమే ఇచ్చాడు. నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ మనస్సుతో, నీ పూర్ణ వివేకంతో నీ దేవుడైనటువంటి యెహోవాను సేవించుమని. దేవుణ్ణి మన పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ బలంతో, పూర్ణ వివేకంతో మనము సేవించేటువంటి వారంగా ఉండాలని వాక్యము సెలవిస్తుంది. రెండవ ఆజ్ఞగా మనల్ని నిన్ను వలె నీ పొరుగు వారిని దేవుడు ప్రేమించమన్నాడు. అయితే మనందరం అనుకుంటున్నామేమో, అందులో నన్ను కూడా నేను కలుపుతున్నాను. ఇక్కడ ఎందుకు అంటే దేవుణ్ణి మనము ప్రేమిస్తున్నాము. ఏ విధంగా ప్రేమిస్తున్నాము? పూర్ణంగా మనము ప్రేమిస్తున్నామా? ఒకవేళ దేవుణ్ణి మనము ప్రే పూర్ణంగా ప్రేమించినట్లయితే మనము అందరినీ కూడా ప్రేమించేటువంటి వారంగా ఉంటాము. అందరినీ ఎవరైతే ప్రేమిస్తారో వారు పూర్ణ హృదయంతో దేవుణ్ణి సేవించేటువంటి వారై ఉంటున్నారు. అందరినీ మనము ప్రేమించినట్లయితే, సహజంగా మనం చూసినట్లయితే సంఘంలో కానీ, లేదా మన కొలీగ్స్ లో కావచ్చు, లేదా మన ఫ్యామిలీస్ లో కావచ్చు, లేదా కాపర్ల దగ్గర కూడా కావచ్చు, వారు అందరినీ కూడా సమానంగా ప్రేమిస్తున్నారా? నీవు నేను మన కొలీగ్స్ అందరినీ కూడా సమానంగా ప్రేమిస్తున్నామా? మన కుటుంబంలో ఉన్నటువంటి అందరినీ కూడా మనము సమానంగా ప్రేమిస్తున్నామా? అదేవిధంగా కొంతమంది కొంతమందిని ఇష్టపడుతుంటారు, వారిని మాత్రమే ప్రేమిస్తారు. కొంతమంది ఇంకొకరిని ఇష్టపడరు. అయితే దేవుని యొక్క వాక్యం కూడా సెలవిస్తుంది ఏమని అంటే, నిన్ను ప్రేమించేటి వారిని ప్రేమిస్తే నీకు ఏమి వస్తుందని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనల్ని ప్రేమించేటువంటి వారిని మనము ప్రేమించడం ద్వారా ప్రయోజనం అనేది ఏమీ లేదని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనల్ని ప్రేమించడం కాకుండా మన శత్రువులను దేవుడు ప్రేమించమంటున్నాడు. మనల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయమంటున్నాడు దేవుడు. కనుక మన శత్రువులను మనము ప్రేమించేటువంటి వారంగా, అదే విధంగా మనల్ని ద్వే మనల్ని హింసించేటువంటి వారి కొరకు మనము ప్రార్థన చేసేటువంటి వారంగా ఉండాలి. ఆ విధంగా ఎప్పుడైతే ఉంటామో మనము వాక్యాన్ని వాక్యానుసారంగా ప్రవర్తించేటువంటి వారమై ఉంటాము. దేవుని యొక్క వాక్యాన్ని వాక్యానుసారంగా ప్రక మనము మనము అనుసరించేటువంటి వారంగా ఉంటాము. ఇలా అని అంటే ఎదుటి వారు తప్పు చేసినా సరే మనము ప్రేమించాలా అని ఒకవేళ నీవు నేను అనుకున్నట్లయితే, ఈ ప్రశ్న నీలో మొదలైనట్లయితే దేవుని యొక్క వాక్యమే సెలవిస్తుంది, ఖండించుము, బుద్ధి చెప్పుము అని దేవుని యొక్క వాక్యమే సెలవిస్తుంది. బుద్ధి చెప్పుము అని, ఖండించుము అని, గద్దించుము అని. తప్పు ఒకవేళ ఉన్నట్లయితే నీవు ఖండించు, అదే విధంగా బుద్ధి చెప్పు. కానీ ఆ యొక్క కోపాన్ని మనసులో ఉంచుకోకు. నీవు ప్రయత్నించు మాట్లాడడానికి, ప్రేమించడానికి. ఒకవేళ నీవు ప్రయత్నించిన ఫలితము రావట్లేదంటే ప్రభు సన్నిధానంలో మనము ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి వారి కొరకు. దేవా, నేను ఈ విధంగా గద్దించాను లేదా బుద్ధి చెప్పాను, ఖండించాను, వారు నాకు శత్రువులు అయ్యారు కనుక వారి నిమిత్తమై నేను ప్రార్థిస్తున్నానని ప్రార్థించు. ఎప్పుడైతే నువ్వు ఆ స్థితిలో ఉంటావో అప్పుడు నువ్వు దేవుని యొక్క ఆజ్ఞను పాటించేటువంటి వాడవు, దానవై ఉంటావు. దేవుని యొక్క ఆజ్ఞలు రెండే. దేవుని పూర్ణంగా పూర్ణ ఆత్మతో, పూర్ణ బలంతో, పూర్ణ మనసుతో, పూర్ణ వివేకంతో దేవుణ్ణి సేవించాలి. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించాలి. ఎప్పుడైతే దేవుణ్ణి మనము పూర్ణంగా ప్రేమిస్తామో అప్పుడు మాత్రమే మనము ఇతరులను ప్రేమించగలము. కనుక అందరినీ కూడా ప్రేమించేటువంటి వారంగా ఎప్పుడైతే మనం ఉంటామో అప్పుడే దేవుణ్ణి మనము పూర్ణంగా సేవిస్తున్నట్టు. కనుక వాక్యాన్ని వినివారమై కాకుండా వాక్యానుసారంగా ప్రవర్తించేటువంటి వారంగా ఉండాలి. రెండవదిగా మనము చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము, నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధంగా పాపము చేసిన వాడనవుదును అని ఇక్కడ మోషే మాట్లాడుతున్నాడు. ఇజ్రాయేల్ ప్రజల కొరకు నేను ప్రార్థన చేయనట్లయితే, మీ కొరకు నేను ప్రార్థన చేయనట్లయితే నేను యెహోవా దృష్టికి పాపము చేసిన వాడనవుదును అంటున్నాడు ప్రవక్త. ఇక్కడ నాయకుడైనటువంటి మోషే, ఇజ్రాయేల్ ప్రజలు నడిపించినటువంటి నాయకుడైనటువంటి మోషే. ప్రార్థించుట్లో మనము జాగ్రత్తగా వినాలి, ఉండాలి. వాక్యము వినుట్లో మనము జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ ప్రార్థించుట్లో మనము జాగ్రత్తగా ఉండాలి. అయితే ఏ విధంగా ప్రార్థించాలి? దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. నువ్వు ప్రార్థించాలంటే నువ్వు ఇతరుల దగ్గరికి వెళ్ళి ప్రార్థించిన అవసరం లేదు, వారి మీద చెయ్యి వేయనవసరం లేదు, వారికి నేను ప్రార్థిస్తున్నాను అని వారికి తెలియబడని అవసరం కూడా లేదు. రహస్యమందున్నటువంటి నీ తండ్రికి నీ రూమ్ లో నీ తలుపులు వేసుకొని ప్రభు సన్నిధానంలో మోకరిల్లి ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. ఎవరి కోసమైతే నువ్వు ప్రార్థిస్తున్నావో ఆ విషయము వారికి నువ్వు తెలియజేయని అవసరం కూడా లేదు. ఎందుకంటే రహస్యమందు చూస్తున్న నీ తండ్రి నీ ప్రార్థన విని ఆలకించి నీ ప్రార్థనకు సమాధానం ఇచ్చేటువంటి వారుగా ఉండి ఉంటున్నారు. కనుక మన ప్రార్థన గదిలో మనము తలుపు వేసుకొని రహస్యమందున్నటువంటి మన తండ్రికి మాత్రమే మనము ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. బాహాటంగా కాదు, ఇతరుల మెప్పు కొరకు కాదు, ఇతరులు నన్ను చూడాలని కాదు, లేదా ఇతరులకు నేను ప్రార్థన చేస్తున్నానని తెలియబడాలని కూడా కాదు. కనుక ఎవరి గురించి అయితే నువ్వు ప్రార్థించాలనుకుంటున్నావో వారి నిమిత్తము రహస్యమందున్నటువంటి నీ తండ్రికి నీ గదిలో నీ తలుపులు వేసుకొని ప్రార్థించు. దేవుడు ఆ విధంగా ప్రార్థన చేస్తే ఖచ్చితంగా వింటాడు. కనుక ప్రార్థించుట యందు మనము జాగ్రత్త కలిగి ఉండాలి. మూడవదిగా చూసినట్లయితే మనము ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము పదహారవ వచనము. ధర్మ కార్యంలో చేయనప్పుడు మనము జాగ్రత్తగా ఉండాలి. ధర్మ కార్యంలో మనము చేయనప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఉపకారంలో ధర్మంలో చేయు మరి చేయ మర్చిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి అంటున్నాడు. దేవుడు ఇక్కడ ఉపకారంలో చేయడము, ధర్మ కార్యంలో చేయడం అనేది మంచిది అని చెప్తున్నాడు. అయితే ఈ ధర్మ కార్యములు చేసేటప్పుడు మనము జాగ్రత్తగా ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నీ కుడి చేతితో చేసింది నీ ఎడమ చేతికి కూడా తెలియకూడదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఈనాడు అనేక మంది క్రైస్తవులు వారు చేస్తున్నటువంటి సేవల కొరకు లేదా వారు చేస్తున్నటువంటి ఆ యొక్క సర్వీస్ అనేది నేడు అనేక మంది కెమెరాల్లో యూట్యూబ్స్ లో పెడుతున్నారు, ఫేస్బుక్ లో పెడుతున్నారు, ఇన్స్టాగ్రామ్ లో పెడుతున్నారు. అదే విధంగా అనేకులకు తెరవబడాలని తెలియబడాలని వారి వారి వాట్సాప్ గ్రూపుల్లో కూడా పెట్టుకుంటున్నారు. అయితే ఉపకారం చేసేటప్పుడు, ధర్మ కార్యములు చేయనప్పుడు జాగ్రత్తగా ఉండమని దేవుని యొక్క వాక్యము హెచ్చరిస్తుంది. కనుక నీ కుడి చేతితో చేసింది నీ ఎడమ చేతికి కూడా తెలియకూడదు అన్నాడు దేవుడు. నువ్వు చేసేటువంటి ఏ ఉపకారమైనా ఏ ధర్మ కార్యమైనా కూడా ఇతరులకు తెలియబడనవసరము లేదు. నిన్ను సృష్టించినటువంటి నీ సృష్టికర్త నిన్ను చూస్తున్నాడు కనుక నీ తండ్రికి తెలిస్తే సరిపోతుంది, నీకు తెలిస్తే సరిపోతుంది. కనుక ధర్మ కార్యములు చేసేటప్పుడు, ఉపకారములు చేసేటప్పుడు మనము జాగ్రత్తగా ఉండాలి. ఇతరుల మెప్పు కోసమో ఇతరుల దగ్గర ఏదో ఆశించో మనము చేసేటువంటి వారంగా ఉండకూడదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అదే విధంగా నాలుగోదిగా చూసినట్లయితే మనము మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదిహేనవ వచనము, అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మంలో వేసుకొని మీ యొద్దకు వత్తురు కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్లు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అబద్ధ ప్రవక్తల గురించి కూడా మనము జాగ్రత్తగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అయితే వారు పైకి గొర్రెల వలె కనిపిస్తారు కానీ లోపట వారు క్రూరమైనటువంటి తోడేళ్లు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఈనాడు అనేక మంది కూడా సంఘాలను మరిచి వారు పుట్టి పెరిగి వారు వారు ఒక సంఘంగా ఉన్నటువంటి సంఘ కాపరిని, సంఘాన్ని మరిచి ఎవరైతే ఆరాధన చేస్తున్నారో, ఎవరైతే ప్రవక్తలుగా పిలువబడుతున్నారో, ఎవరైతే అద్భుతములు చేస్తున్నారో, ఎవరైతే స్వస్థతలు చేస్తున్నారో వారి దగ్గరికి వెళ్ళడానికి ఇష్టపడుతున్నారు. అయితే ఈ ప్రవక్తలలో అందరూ కూడా ఇక్కడ గొర్రెలు అని దేవుడు చెప్పట్లేదు. అబద్ధ ప్రవక్తలు ఎవరు అనేది మనము గుర్తించేటువంటి వారంగా ఉండాలి. వారు పైకి గొర్రెల వలె కనిపిస్తారు కానీ లోపట తోడేళ్లు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక గొర్రెలు ఎవరు, తోడేళ్లు ఎవరు అనేది మనము గమనించేటువంటి వారంగా ఉండాలి. వారి ఎడల మనము జాగ్రత్తగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక మనము తోడేళ్లను గుర్తుపట్టేటువంటి విధంగా మనము జాగ్రత్త కలిగి ఉండాలి అబద్ధ ప్రవక్తల గురించి.
ఐదవదిగా మనం చూసినట్లయితే లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము, మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారముల వలనను మందంగా ఉన్నందున ఆ దినమున అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్లు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్త పడుడే అని వాక్యము సెలవిస్తుంది. మనము తిండి వలన, అదే విధంగా మన హృదయంలో తిండి వలన, మత్తు వలన, ఐహిక విచారము వలన మందముగా కాకుండానట్లుగా చూసుకొనుడని వాక్యము సెలవిస్తుంది. మనము తిండి విషయంలో, అదే విధంగా ఐహిక విచారముల విషయంలో మత్తు వలన కాకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. దేవుడు వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. ఏమి తిందమో, ఏమి తాగుదామో, ఏమి ధరించుకుందామని అడిగినప్పుడు ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు, కానీ వాటి ఆహారంలో దేవుడు వాటికి అనుగ్రహిస్తున్నాడు. కనుక సృష్టించినటువంటి నీ దేవుడు నీకు కావాల్సిన ఆహారాన్ని ఇవ్వగలడు. కానీ ఐహిక విచారముల చేత, తిండి వలన, మత్తు వలన దేవుడికి మనము దూరమయ్యేటువంటి వారంగా ఉండకూడదని వాక్యము సెలవిస్తుంది. ఒకవేళ ఉరిగా ఆ దినము నీకు వస్తుందేమో అనే వాక్యము సెలవిస్తుంది. కనుక వాక్యాన్ని ఎప్పుడైతే మనల్ని హెచ్చరిస్తుందో అప్పుడే మనము మన యొక్క మనసును ప్రభు వైపుకు త్రిప్పుకునేటువంటి వారంగా ఉండాలి. తిండి వలన, మత్తు వలన, ఐహిక విచారము వలన మన హృదయము మందంగా కాకుండా మనము చూసుకొనవలసిన వారమై ఉంటున్నాము. ఆరవదిగా చూసినట్లయితే మనము యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు చూద్దాము. యోహాను కంటే యేసు ఎక్కువ మందిని శిష్యులుగా చేసుకొని వారికి బాప్తిసం ఇచ్చుచున్న సంగతి పరిసయ్యులు విన్ వినిరని ప్రభువునకు తెలిసినప్పుడు ఆయన యూదయ దేశము విడిచి గలిలయ దేశమునకు తిరిగి వెళ్ళెనని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. యోహాను కంటే యేసు క్రీస్తు ప్రభు ఎక్కువ మందికి బాప్తిసం ఇచ్చినట్టుగా ఇక్కడ ఉన్నటువంటి పరిసయ్యులకు తెలి తెలియడము ద్వారా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు యూదయ దేశాన్ని విడిచి గలిలయ దేశానికి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. మనుషులను గూర్చి కూడా మనము జాగ్రత్త పడాలి. మనుషులను బట్టి జాగ్రత్త పడాలి. ప్రభు యేసుకు అన్ని కూడా అధికారంలో ఉన్నవి. దేవుడే సర్వ సృష్టిని నిర్మించిన దేవుడు, నిన్ను నన్ను తన పోలికలో చేసినటువంటి దేవుడు. తాను ఏది అనుకుంటే అదే జరుగుతుంది. కానీ దేవుడు ఇక్కడ పరిశీలన చూసి ఆ యొక్క యూదయ దేశాన్ని విడిచి గలిలయ దేశానికి వెళ్ళినట్టుగా చూస్తున్నాము. మనము కూడా మనుషుల ఎడల మనము జాగ్రత్తగా ఉండాలి. వారి వారి ఆలోచనలను బట్టి, తలంపులను బట్టి గమనిస్తూ మనల్ని మనమే తగ్గించుకొని పక్కకు జరిగేటువంటి వారంగా ఉండాలి. కానీ వాదోపవాదాలు చేస్తూ దాన్ని పెద్దవిగా చేస్తూ నేడు సంఘాలలో అనేక మళ్ళీ మనం చూసినట్లయితే ఇట్లాంటివన్నీ మనకు కనిపిస్తాయి. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారే పరిసయ్యులను చూసి యూదయాన్ని వెళ్ళి విడిచి గలిలయకు వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. కనుక ప్రభు స్వరూపాన్ని దాల్చినటువంటి మనము మనుషులను బట్టి మనము జాగ్రత్తగా ఉండాలి. మనల్ని మనము తగ్గించుకొని ప్రభు వలె పక్కకు వెళ్ళేటువంటి వారంగా ఉండవలసిన వారమై ఉంటున్నాము. చివరిగా మనము చూసినట్లయితే సామెతలు పంతొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనము, ఆజ్ఞను గైకొనవాడు తన్ను కాపాడుకొనువాడు, తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా నడుచువాడు చచ్చును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. తన యొక్క ప్రవర్తన విషయంలో అజాగ్రత్తగా ఉండేటువంటి వాడు చచ్చును అని వాక్యము సెలవిస్తుంది. కనుక మన ప్రవర్తన అంతటి మీద దేవునికి అధికారము ఇచ్చి మన ప్రవర్తన అంతటిని కూడా మనము జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరము ఉంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక మనము మన ప్రవర్తన యందు దేవుని అధికారంకు ఒప్పుకొని దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవించేటువంటి వారంగా ఉండాలి. ఇక్కడ మనకు పరిశుద్ధ గ్రంథం ద్వారా తెలిపేటువంటి ఏడు జాగ్రత్తలు ఏంటి అంటే, మనము వినుట యందు జాగ్రత్త కలిగి ఉండాలి, వాక్యానుసారంగా ప్రవర్తించేటువంటి వారంగా ఉండాలి, ప్రార్థించే విషయంలో మనము జాగ్రత్త కలిగి ఉండాలి, ధర్మ కార్యంలో చేయనప్పుడు మనము జాగ్రత్త కలిగి ఉండాలి, అబద్ధ ప్రవక్తల విషయంలో మనము జాగ్రత్త కలిగి ఉండాలి, ఐహిక విచారముల విషయంలో మనము జాగ్రత్త కలిగి ఉండాలి, మనుషులను గూర్చి మనము జాగ్రత్త కలిగి ఉండాలి, మన ప్రవర్తన మీద మనము జాగ్రత్త కలిగి ఉండాలి. ఈ విధంగా ఉండుటకు దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఇట్టి వాక్యము మనందరి హృదయంలో ఫలభరితము చేయబడును గాక. వాక్యానుసారంగా మనందరం కూడా జీవిద్దాము గాక. వాక్యము ఒకవేళ నీ హృదయానికి తాకినట్లయితే, నిన్ను ఒకవేళ సంధించినట్లయితే నీ మనసును వెంటనే ప్రభు సన్నిధికి అప్పగించండి. ప్రభు సన్నిధానంలో మోకరిల్లి, ప్రభు అవును, నేను నా నా ఈ విషయంలో నేను ఈ విధంగా చేశానని ప్రభు సన్నిధానంలో నువ్వు ఒప్పుకొని ఎప్పుడైతే ప్రార్థిస్తావో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆశీర్వదించబడినటువంటి వారముగా, క్రైస్తవులంగా, క్రీస్తుని కలిగినటువంటి వారంగా ఈ లోకంలో మనందరం కూడా జీవిద్దాము గాక. ఆమేన్.